హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను పేపర్ని యూస్ చేసి గిన్నె మాడిపోకుండా లిక్విడ్ మెహందీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నేను వీడియో మీకు చివరి వరకు కూడా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా. ప్రతి ఒక్క పాయింట్ చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క పాయింట్ని ఫాలో అవ్వండి. మీరు కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్ని తీసుకోగలరు. అంటే గిన్నె కూడా మాడదు, అలాగే చేతులు కూడా చూసారా ఎంత ఎర్రగా వస్తాయో. సో మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగానే నేను ఇక్కడ గిన్నె మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, ఇది ఒక పాల గిన్నె అండి. సో నేను పాలకి యూస్ చేస్తూ ఉంటాను పిల్లలకి. ఆ గిన్నె చూసారా, కింద మాత్రం లైట్గా ఉంది అంతే, అంటే మాడింది అంతే, అంతకుమించి అయితే గిన్నె ఇంకేమీ లేదు, అదే మీకు చూపించాను. సో నెక్స్ట్ మీకు మళ్ళీ నేను మీకు చూపిస్తాను, అస్సలు గిన్నె మాడదు. సో ఇప్పుడు పేపర్ తీసుకోండి. ఇలా వైట్ పేపరే కాదండి, వేస్ట్ పేపర్ ఏదైనా తీసుకోవచ్చు, న్యూస్ పేపర్ అయినా సరే ఒక 3 పేపర్ల వరకు తీసుకోండి. ఇలా ఈ పేపరు ఏదైనా పర్వాలేదండి, న్యూస్ పేపర్ కానివ్వండి, లేదా రఫ్ పేపర్స్, స్కూల్ నోట్బుక్స్లో అయిపోతాయి కదా, ఆ పేపర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇలా పేపర్ తీసుకొని ఇక్కడ నేను కొబ్బరి నూనె తీసుకున్నాను. సో కొబ్బరి నూనె తీసుకోండి. నూనె తీసుకొని నూనె ఈ పేపర్ మొత్తానికి అప్లై చేసేసుకోవాలి. ఇలా ఎక్కువగానే వేసుకోండి, అంటే స్పూన్స్తో అయితే మెజర్మెంట్స్ ఒక 2-3 స్పూన్స్ అలా స్ప్రెడ్ చేసుకోండి. అలా ఇలా పేపర్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కడ తెరపలు లేకుండా ఆయిల్లో బాగా డిప్ చేసుకోవాలన్నమాట పేపర్ని. అప్పుడే మనకి గిన్నె మాడకుండా వస్తుంది. అది ఎందుకు అనేది కూడా నేను మీకు చివరిలో చెప్తాను. సో ఇలా మొత్తం పేపర్ అంతా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని ఇలా పేపర్ని రెండుగా చింపుకోండి. నాకున్న గిన్నెకి 2 ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. సో మీరు సైజుని బట్టి ఇలా పెట్టుకోవాలి. గిన్నె అడుగు భాగంకే కాదు, చుట్టూరా కూడా మనకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, 2 ముక్కలుగా చింపుకుంటే నాకు గిన్నె మొత్తానికి ఇలా సరిపోయింది. సో ఇలా నేను ట్రై చేశానండి ఫస్ట్ టైము. నాకైతే గిన్నె అస్సలు మాడలేదు, చాలా మంచి రిజల్ట్ వచ్చి నేను మీతో షేర్ చేశాను అనమాట. బాగా వర్క్ అవుతుంది, గిన్నె మాడిపోదు. అందుకని నేను ఇక్కడ డైరెక్ట్గా పాల గిన్నెనే యూస్ చేస్తున్నాను. అంటే కుక్కర్ కానివ్వండి, లేదంటే ఏదన్నా వేస్ట్గా ఉన్నది కాకుండా యూస్ఫుల్గా ఉన్నది యూస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకొని ఇలా కొంచెం బెల్లంని బాగా ఇలా తురుముకోండి. నాకు మెత్తగా ఉందండి బెల్లం, అందుకే చాక్తో తీసేసుకుంటున్నాను ఇలా లైట్గా. సో ఇలా కొంచెం బెల్లం తీసుకోండి. బెల్లమే కాదండి, మీరు బెల్లం ప్లేస్లో చక్కెర అయినా యూస్ చేయొచ్చు, లేదా కొబ్బరి చిప్పలు వాడుకోవచ్చు, ఏదైనా సరే. నేను ఆల్రెడీ చాలా వాటితో చూపించాను కదా, సో వాటితో మీరు దేంతో అయినా సరే యూస్ చేసుకోవచ్చు, అంటే వాడుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని మధ్యలో మీరు ఒక ప్రమిది పెట్టేసుకొని ప్రమిది మీద ఒక చిన్న గిన్నె పెట్టేసుకుంటే మనం మామూలుగా లిక్విడ్ మెహందీ ఎలా తయారు చేసుకుంటామో తెలుసు కదా, సో ఏం అలాగే అనమాట.
ఈ గిన్నె మాత్రం మాడిపోతుందండి. ఇది నేను దీనికని సపరేట్గా పెట్టేశాను. సో మనకి ఏదో ఒక ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. ఆ ఫెస్టివల్స్ అప్పుడంతా మనం కోన్ తెచ్చి నాకు డిజైన్స్ కూడా రావు. అందుకని నేను ఇలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అయిపోయినప్పుడంతా వాడుకోవడానికి. అందుకే గిన్నెను అలాగే వదిలేసాను అనమాట. ఇప్పుడు పైన సమానంగా ఉన్న గిన్నె ఒకటి పెట్టుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా హై స్పీడ్లో కాకుండా మీడియంలో పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ మీడియంలో పెట్టి ఇలా పొగలు వస్తూ ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసేయండి. అలా సిమ్లో పెట్టేసిన తర్వాత ఈ గిన్నెలోకి కొంచెం వాటర్, మళ్ళీ ఇంకొక గ్లాసు వాటర్ వేసుకోండి. అంటే ఒక 2 మినిట్స్కే మనకి పొగలు వస్తాయి. తర్వాత వాటర్ వేసుకోండి మళ్ళీ. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని సిమ్లోనే ఉంచిన తర్వాత ఒక 5 మినిట్స్ కల్లా ఈ వాటర్ అనేది మనకి వేడైపోతాయి అన్నమాట. చేయి పెట్టంగానే మనకి చేయి బాగా కాలుతూ ఉన్నట్టు ఉంటుంది. సో అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, గిన్నె కూడా మనకి ఎక్కడ మాడలేదు, తెలుస్తుంది కూడా. సో పై బాగా చల్లారిన తర్వాత లోపల ఉన్న లిక్విడ్ గిన్నె పక్కన పెట్టుకొని ఈ పేపర్ని ఇలా నిదానంగా తీసుకోండి. ఇప్పుడు దీన్ని మనము నిదానంగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. గిన్నె అయితే అస్సలు మాడిపోలేదు. లిక్విడ్ కొంచెమే వచ్చినా చాలండి. నేను కొంచెము బెల్లమే యూస్ చేశాను కాబట్టి సో మీకు చూపించడానికి, పైగా ఆడికృతిక కోసం పెట్టుకోవడానికి కూడా అనమాట. సో ఇప్పుడు చూసారా, గిన్నె అయితే ఏ మాత్రం మాడలేదు. ఇది వచ్చి మనకి బెల్లం కరిగింది, అలా స్ప్రెడ్ అయింది అంతే లాస్ట్లో. సో కాబట్టి దీన్ని క్లాత్తో తుడిచేసినా వచ్చేస్తుంది. మీకు ఒకవేళ ఇంకా కొంచెం అలాగే స్టిక్కీగా ఉంది అనిపిస్తే అప్పుడు గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో దాన్నైనా యూస్ చేసుకొని జస్ట్ మీరు అలా క్లీన్ చేస్తే అలా వెళ్ళిపోతుంది అనమాట. టీవీలో మనకి యాడ్లో చూపిస్తారు కదా, సేమ్ అలాగే వెళ్ళిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. నేను ఈ గిన్నె ఎప్పుడు యూస్ చేసేదే చూపిస్తున్నాను, అందుకే ఇది మీకు కొంచెం అక్కడక్కడ బ్లాక్గా ఉంది. సో ఇందులో లిక్విడ్ తీసుకున్నా కదా, నాకు ఇంత అయితే అవసరం లేదండి, కొంచెం చాలు. ఒక్క చేతికే పడుతున్నాను మీకు చూపించడానికి. సో నేనైతే పెట్టుకోవట్లేదు, అది కూడా నేను బాబుకు పెడుతున్నాను. నేను ఎందుకు పెట్టుకోవట్లేదు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, ఎందుకనేది చెప్తాను. సో ఇప్పుడు ఇందులో కొంచెం మంచి కుంకుమ, రెడ్గా ఉన్న కుంకుమ వేసుకుంటే మీకు ఎర్రగా వస్తుందండి. కొంచెం బ్లాక్ షేడ్ ఉన్నది వేసుకుంటే మీకు బ్రౌన్గా వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ మనం చూడండి, టెస్ట్ ఏంటంటే ఇలా పెట్టుకుంటే జారిపోవాలి, కానీ జారట్లేదు కాబట్టి ఈ కుంకుమ మనకి సరిపోయింది. ఇప్పుడు మీకు నచ్చిన డిజైన్స్ అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ బాబు కాబట్టి జస్ట్ ఇలా చందమామలు అయితే పెట్టేశాను అనమాట. అదే మనకైతే ఇంకా మంచి డిజైన్స్ పెట్టుకోవచ్చు. లాస్ట్ వీడియో మీరు చెక్ చేస్తే మీకు తెలుస్తుంది, మంచి మంచి డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చండి దీంతో. మనం మామూలు కోన్ లాగా కవర్ని రెడీ చేసుకొని కూడా అందులో వేసుకొని మంచి డిజైన్స్ అయితే పెట్టుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడు ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి, అంటే మీకు ఏ డిజైన్ అయితే ఉందో ఆ డిజైన్ని బట్టి నచ్చిన దాన్ని బట్టి పెట్టేసుకోండి. ఇక్కడ నేను బాబుకి కాబట్టి ఇలా పెడుతున్నాను. చాలా బాగా పండుతుందండి. క్లీన్ చేయడం కూడా వాడి చేతులు వాడే క్లీన్ చేసుకున్నాడు. సో అది కూడా చూపిస్తాను నేను. చాలా ఎర్రగా అయితే వచ్చింది. నాకు మామూలుగా బాగా రాదేమో అనుకున్నా మమ్మీ, కానీ ఇదేంటి బాగా వచ్చింది అని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇది ఇప్పుడు గోరింటాకి సీజన్ కదండి. గోరింటాకు దొరికిన వాళ్ళు తెచ్చి రుబ్బుకుంటూ ఉంటారు, కానీ అందరికీ అవైలబుల్లో ఉండదు కదా. సో అలాంటి వాళ్ళు ఈజీగా ఎలా తయారు చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. మనకి గోరింటాకు ఎలా అయితే ఉంటుందో అలాగే వస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా హ్యాపీగా పెట్టుకోవచ్చు అనమాట దీన్ని. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇది నేను వాష్ చేసి చూపిస్తాను నేను. ఇది ఆరడానికి కూడా ఎక్కువ అయితే టైం అయితే తీసుకోదు. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే మీకు ఇది ఎర్రగా పడిపోతుంది. మనం గోరింటాకు పెట్టుకుంటే అట్లీస్ట్ 2 to 3 hours ఉండాలి. కానీ ఈ లిక్విడ్తో మనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే జస్ట్ 2 మినిట్స్ చాలు, 2 అవర్స్ అవసరం లేదు. 2 మినిట్స్లో మనకి ఎర్రగా పండిపోతుంది. సో ఇంకా లిక్విడ్ మిగిలింది కదా, దీన్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా కావాలన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇంచుమించు మనకి ఇది ఒక 6 మంత్స్ వరకు స్టోర్ అవుతుంది. సో ఇప్పుడు చూసారా, బాగా పొడిగా ఆరిపోయింది. ఇప్పుడు నీళ్ళలో కడిగేస్తున్నాడు. చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో కదా అసలు. పైగా ఇది 1 వీక్ వరకు పోదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. 1 వీక్ వరకు అస్సలు పోదు, బాగుంటుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైకు, సబ్స్క్రైబ్ కూడా నాకు చాలా సపోర్ట్ని ఇస్తుందండి. నేను మరిన్ని వీడియోస్ మీ దాకా తీసుకురావడానికి చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. Thank you so much.